Welcome to part three. Me decision long term అయినా షార్ట్ టర్మ్ అయినా ముందుగా ఈ కింది విషయాలను పాటించాలి. ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ చాలా తప్పనిసరి. తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్, Term insurance. ఈ రెండింటి తర్వాత మూడో నాలుగోది ఎమర్జెన్సీ ఫండ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లోకి ఎంట్రీ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. ఈ term insurance, health insurance, life insurance and emergency funds ఇవి రా ఇవి లేకుండా స్టాక్ మార్కెట్లోకి రాకుండా ఉండడం చాలా చాలా మంచి నిర్ణయం. మీ దగ్గర ఎంత క్యాపిటల్ ఉన్నా ఫ్యామిలీ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోతే సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కలవడం చాలా మంచి నిర్ణయం. మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే మీ యొక్క ఫండ్స్ని, క్యాపిటల్ని డైవర్సిఫై చేయడం చాలా మంచిది. దీని ద్వారా మీ క్యాపిటల్ యొక్క రిస్క్ అనేది చాలా వరకు రిడ్యూస్ అవుతుంది. మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ కోసం అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నాలుగు నుంచి ఐదు సెక్టార్లు తీసుకోండి. తీసుకొని అందులో మంచి రిటర్న్ ఇచ్చే స్టాక్స్ని ఎంచుకోండి. అందులో చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే స్టాక్స్ని ఎప్పటికప్పుడు లేదా ఎంట్రీ అయ్యే ముందు మంచి డీప్ రీసెర్చ్ చేసి అప్పుడు ఎంట్రీ అనేది అవ్వండి. Welcome to part three. Me decision long term అయినా షార్ట్ టర్మ్ అయినా ముందుగా ఈ కింది విషయాలను పాటించాలి. ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ చాలా తప్పనిసరి. తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్, Term insurance. ఈ రెండింటి తర్వాత మూడో నాలుగోది ఎమర్జెన్సీ ఫండ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లోకి ఎంట్రీ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. ఈ term insurance, health insurance, life insurance and emergency funds ఇవి రా ఇవి లేకుండా స్టాక్ మార్కెట్లోకి రాకుండా ఉండడం చాలా చాలా మంచి నిర్ణయం. మీ దగ్గర ఎంత క్యాపిటల్ ఉన్నా ఫ్యామిలీ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోతే సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కలవడం చాలా మంచి నిర్ణయం. మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే మీ యొక్క ఫండ్స్ని, క్యాపిటల్ని డైవర్సిఫై చేయడం చాలా మంచిది. దీని ద్వారా మీ క్యాపిటల్ యొక్క రిస్క్ అనేది చాలా వరకు రిడ్యూస్ అవుతుంది. మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ కోసం అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నాలుగు నుంచి ఐదు సెక్టార్లు తీసుకోండి. తీసుకొని అందులో మంచి రిటర్న్ ఇచ్చే స్టాక్స్ని ఎంచుకోండి. అందులో చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే స్టాక్స్ని ఎప్పటికప్పుడు లేదా ఎంట్రీ అయ్యే ముందు మంచి డీప్ రీసెర్చ్ చేసి అప్పుడు ఎంట్రీ అనేది అవ్వండి.